Chapter six. భౌతిక విశ్వం అవాస్తవమని గ్రహించడం, పంతొమ్మిది వందల ఇరవై ఆరు ప్రాంతం. భౌతిక విశ్వానికి ఉనికి లేదని, అంతా పరమాత్మే అనే నమ్మకం పిడివాదపు తర్కానికి అందని తెలివి తక్కువ లేదా అర్థం వివరించలేని సిద్ధాంతాల మీద కాకుండా శాస్త్రీయమైన అంతఃశోధన మీద, స్పష్టమైన అవగాహన మీద ఆధారపడి ఉండాలని హిందూ ధర్మశాస్త్రాలు చెబుతాయి. సాధారణంగా ప్రజలు తమను తాము శరీరంగా గుర్తిస్తారు. శరీరం ఆహారం మీద ఆధారపడి ఉంది. కానీ శరీరపు ఉనికికి మూలస్థానం ప్రాణం అని గ్రహించడంలో విఫలమవుతారు. విశ్వప్రాణం తన నుంచి వెనక్కి మళ్ళినప్పుడు ఆహారం గాని మరే విధమైన బయటి సహాయం కాని మానవుణ్ణి బతికించజాలవు. మానవుడి భౌతిక శరీరానికి ఆకారమే లేని మనస్సుకి మధ్య లంకె ప్రాణం. ప్రాచీన హైందవ జ్ఞానులు ప్రాణం ఉనికిని కనుక్కున్నారు. ఆ ప్రాణశక్తి నియంత్రణకు ప్రాణాయామం అనే శాస్త్రాన్ని సిద్ధాంతీకరించారు. యేసు ప్రభువు ఎడారిలో నలభై రోజుల పాటు ఉపవాసం చేశారు. ఆయన అన్నారు, మానవుడు ఆహారం వల్లే జీవించడు, కానీ దేవుడి నోటి నుంచి బయటికి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడు. మాట విశ్వస్పందన. దేవుడి నోరు మెడుల్లా ఆబ్లాంగేటా. ఇది మెదడుకు వెనక భాగంలో వెనుబాము కలిసే ప్రదేశంలో ఉంటుంది. ఇది మానవుడి శరీరంలో అతి ముఖ్యమైన స్థానం. మానవుణ్ణి పోషించే మాట లేదా ఓం విశ్వస్పందన శక్తి ప్రవేశించే దివ్యద్వారం. ఎప్పుడూ ఉపవాసం చేయని వాళ్ళు యేసు నలభై రోజులు ఉపవాసం చేసినట్లు కేవలం దేవుడి మాట మీదనే మానవుడు బతకగలడనే అనుభూతిని పొందలేరు. వారం రోజుల పాటు ఉపవాసం చేయాలనుకున్నప్పుడు ముందు రోజుల్లో ఆకలి ఉంటుంది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆకలి తగ్గడం, ఒక విధమైన స్వేచ్ఛ స్పష్టంగా అనుభవంలోకి వస్తాయి. ఎందుకని? శరీరానికి స్థూలమైన ఆహారాన్ని ఇవ్వడానికి నిరాకరించడంతో అది నిరాకారమైన ప్రాణశక్తి మీద ఆధారపడవలసి వస్తుంది. మానవుడి సంకల్ప శక్తి గొప్ప శక్తిని ఉత్పత్తి చేస్తుంది. సంకల్ప శక్తి ద్వారా మనఃపూర్వకంగా పనిచేయడం ద్వారా అనంత భాండాగారం నుంచి ఒకళ్ళు అంతఃశక్తిని త్వరగా గ్రహించగలుగుతారు. తన రోజువారీ పనులను ఇష్టపూర్వకంగా చేయని వ్యక్తి శక్తి తక్కువైనట్లుగా అనుభూతి చెందుతాడు. మనఃపూర్వకంగా కష్టపడి పనిచేసే వ్యక్తి శారీరకంగా, మానసికంగా విశ్వశక్తితో నిండి ఉంటాడు. సంకల్ప శక్తి ద్వారా జీవించడం, ఎన్నటికీ తరగని ప్రాణశక్తి మూలం నుంచి శక్తిని ఎరుకతో వాడుకోవడం వంటి వేదాంత పద్ధతులను నేర్చుకుని సాధన చేసిన వ్యక్తి అనేక శారీరక పరిమితుల నుంచి స్వేచ్ఛ పొందుతాడు. హైందవ జ్ఞానులు, యోగులు పదార్థమన్నది రూపుదాల్చిన మనోద్రవ్యం లేదా మనస్సు అని అన్నారు. వాళ్లలో కొందరు యేసులాగా తమ శరీరాలను ఇంకా ఇతర భౌతిక వస్తువులను మాయం చేసి తిరిగి కనపడేలా చేసి తమ శక్తిని ప్రదర్శించారు.